కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. గురువర్యాయ నమో నమః. అద్య దివసే సంస్కృతపాఠः ప్రారభ్యతే.
శుభం భవతు, సౌభాగ్యవతి భవ. ఇదానీम् अस्मिन् प्रथमपुस्तके प्रार्थनाश्लोकेषु 15 श्लोकं तथैव 16 श्लोकम् अध्ययनं करवावहै। दिवि वा भुवि वा ममास्तु वासो नरके वा नरकान्तकप्रकामम् अवधीरित शारदारविन्दौ चरणौ ते मरणेऽपि चिन्तयामि। दिवि प्रथमं, वा द्वितीयं, भुवि तृतीयं, वा चतुर्थं, మమ పంచమం, అస్తు షష్ఠం, వాసః సప్తమం, నరకే అష్టమం, వా ఇక్కడ పుస్తకంలో పొరపాటు నా అని పడిందమ్మా, వా ఉండాలి.
నవమం.
వా నవమం, నరకాంతక నరకాంతక అక్కడ సంబోధనది, నరకాంతక దశమం, ప్రకామం ఏకాదశం, అవధీరిత శారదారవిందౌ ద్వాదశం, చరణౌ త్రయోదశం, తే చతుర్దశం, మరణే పంచదశం, అపి షోడశం, చింతయామి సప్తదశం. సప్తదశ సప్తదశపది సప్తదశ అంటే 17, సప్తదశపది అయం శ్లోకః. ఇదానీం ఇది శ్రీకృష్ణ పరమాత్మను సంబోధిస్తూ చెప్పిన శ్లోకం. నరకాంతక అనేది ముందు చెప్పుకోవాలమ్మా. హే నరకాంతక, నరకాసురుని సంహరించిన స్వామి ఆయన. హే నరకాంతక, దివివా భువివా మమ వాసః అస్తు.
కృష్ణ,
దివివా భువివా నరకే వా మమ వాసః అస్తు. అవధీరిత శారదారవిందౌ, అవధీరిత శారదారవిందౌ తే చరణౌ మరణేపి ప్రకామం చింతయామి, మరణేపి ప్రకామం చింతయామి. ఏషः అన్వయక్రమः. హే నరకాంతక, నరకాసురుని సంహరించిన ఓ కృష్ణ,
నా నెలవు స్వర్గం.
నెలవంటే నివాసం.
నివాసం.
వాస అంటే ఏంటమ్మా? నివాసం.
నివాసం.
మమ వాస, మమ నా యొక్క వాస నివాసము, దివివా భువివా.
దివి అంటే స్వర్గం.
దివి అంటే స్వర్గం, భువివా భూలోకం, నరకేవా ఇప్పుడు ఈ పాంచభౌతిక శరీరం విడిచిపెట్టిన తర్వాత ఎటు వెళ్తాం మనకు తెలియదు కదా.
నరకంలో.
దివి అవ్వచ్చు, భూమిలోంచి వెళ్ళిపోతాం. అంటే బతుకున్నాడు భూమిలో ఉంటాం. ఆ తర్వాత ఆ స్వామి అనుగ్రహం అంటే దివికి పెడతాం, లేదా ఇంకోటి దానికి పెడతాం. అంటే మూడు ఎక్కడున్నా సరే. ఎంత బాగా చెప్పారు చూడండి. హే నరకాంతక ఓ స్వామి, మమ వాస నా నివాసము, భువివా భూమి అందు ఉండవచ్చు, భూమి అందు కానీ, దివివా స్వర్గంలో కానీ, నరకేవా నరకంలో కానీ అస్తు ఉండవచ్చు. చెప్పలేం ఎలా ఉంటుందో నాకు తెలియదు. పరంతు ఎక్కడ ఉన్నా సరే అవధీరిత శారదారవిందౌ, అవధీరిత శారదారవిందౌ శరత్కాలంలో ఉండే అరవిందం ఎంత బాగా ఉంటుంది. శరదృతువు. శరదృతువు అంటే ఏమిటి? ఆశ్వయుజం, కార్తీక వర్షాలు పోతాయి, వర్షాలకి సరిగా పద్మాలు వెన్నెల బాగా ఉంటుంది.
వెన్నెల మెండుగా
శరత్కాలంలో అరవిందాలు పద్మాలు బాగా వికసిస్తాయి. శారదారవిందౌ అవధీరిత అంటే అధిగమించిన, అవధీరిత శారదారవిందౌ శరత్కాలంలోని పద్మములను అధిగమించినటువంటి అద్భుతమైన వికాసం, ఆ సౌందర్యం కలిగినటువంటి ఆ పద్మముల వంటి తే చరణవు నీ పాదములను మరణే అపి మరణంలో కూడా, మరణంలో కూడా ప్రకామం చింతయామి. ప్రకామం అంటే పూర్తిగా, సంపూర్ణంగా, సమగ్రంగా, ఎక్కడ మరుపు రాకుండా విడిచిపెట్టకుండా స్మరిస్తాను. అలా స్మరించే శక్తిని ఇవ్వండి అని స్వామిని ప్రార్థిస్తున్నారు. ఇక్కడ శబ్దరూపాలు ఏమిటి? దివి ద్యుశబ్ద, ద్యు శబ్దం అది ద్యుశబ్ద వకారాంత ద్యుశబ్ద సప్తమి ఏకవచనాంత. దివి ద్యౌః ద్యుషు, దివి ద్యో ద్యోః దివి ద్యోః ద్యుషు సప్తమి ఏకవచనాంత.
ద్యౌ
వా అవ్యయం, వా అంటే కానీ, అక్కడ కానీ
లింగవచన విభక్తులు అవ్యయం.
అవ్యయాలు లింగ విభక్తి శూన్యాని భువి భూశబ్ద ఊకారాంత సప్తమి ఏకవచనాంత.
శూన్యాని.
భువి భువోః భూషు సప్తమి ఏకవచనాంత. వా అవ్యయం. మమ లింగత్రయేషు అంటే దకారాంత త్రిషు లింగేషు స్వరూప అస్మత్శబ్ద షష్ఠీ ఏకవచనాంత. మమ మే అవయోః నౌ అస్మాకం నః షష్ఠీ ఏకవచనాంత. అస్తు అస్తు అసభువి వర్తమానే లట్ విద్యాధ్యాశీషు లోట్ ప్రథమపురుష ఏకవచనాంత. అస్తు స్తాత్ స్తాం సంతు అస్తు ప్రథమపురుష ఏకవచనాంత విద్యాధ్యాశీషు లోట్.
వాసః సకారాంత నపుంసకలింగ వాసశబ్దః ప్రథమైకవచనాంతః. వాసః వాససి వాసాంసి అంటే నివాసం. నరకే అకారాంత నపుంసకలింగ నరక శబ్దః సప్తమి ఏకవచనాంతః. నరకే నరకయోః నరకేషు. వా ఇది కూడా అవ్యయమే. నరకాంతక సంబోధన హే నరకాంతక అకారాంత పుంలింగ సంబోధన ప్రథమ ఏకవచనాంత హే రామ. అలాగే హే నరకాంతక హే నరకాంతకౌ హే నరకాంతకాః. ప్రకామం అవ్యయం, మిక్కిలి అనర్థం సంపూర్ణంగా సమగ్రంగా అని కూడా చెప్పచ్చు. ప్రకామం అవ్యయం, అవ్యయం అనగానే కదా. అవధీరిత శారదార విందౌ, అవధీరిత శారదార విందౌ అకారాంత పుంలింగ అవధీరిత శారదారవింద శబ్ద ద్వితీయ ద్వివచనాంత. అవధీరిత శారదారవిందం అవధీరిత శారదారవిందౌ అవధీరిత శారదారవిందాన్. అనంతరం చరణౌ అకారాంత పుంలింగ చరణ శబ్ద ద్వితీయ ద్వివచనాంత చరణం చరణౌ చరణాన్. మరణే అకారాంత నపుంసకలింగ మరణ శబ్ద మధ్యలో తే ఉందమ్మా, తే దకారాంత త్రిషు లింగేషు స్వరూప యుష్మత్ శబ్ద షష్ఠీ ఏకవచనాంత తవ తే యువయోః వాం యుష్మాకం వహ షష్ఠీ ఏకవచనాంత. మరణే అకారాంత నపుంసకలింగ సప్తమి ఏకవచనాంత మరణే మరణయోః మరణేషు అపి అవ్యయం కూడా. చింతయామి చింతయామి అకారాంత ఇది ధాతురూపం వర్తమాన లట్ ప్రథమ పురుష ఉత్తమ పురుష ఏకవచనాంత. చింతయామి చింతయావహ చింతయామః. శ్లోకం చెప్పండి. దివి వా భువి వా మమాస్తు వాసః నరకే వా నరకాంతక ప్రకామం అవధీరిత శారదారవిందౌ
చరణౌ తే మరణేపి చింతయామి.
అనంతరం ఆర్యాస్తుతి మూక పంచశతి. ఇది విశేషం అంటే శంకర భగవత్పాదుల వారి యొక్క అనుగ్రహంతో ఒక మోగవాడు అద్భుతంగా 500 శ్లోకాలు మూక పంచశతి, శతి పంచశతి అంటే 500 శ్లోకాలు ఆర్యావృతంలో, ఇది ఆర్యావృతం అంటారు.
రచించారు.
ఆర్యావృతంలో 500 శ్లోకాలు అద్భుతంగా చెప్పేశారట శంకర భగవత్పాదుల వారి హస్తమస్తక సంయోగంతో. ఆయన అలా చేయి శిరస్సు అతని శిరస్సుపై పెట్టి ఆ తల్లి తీసుకొచ్చింది. స్వామి వీడు మగవాడు, చిన్నప్పటి నుంచి మాట లేదు, అనుగ్రహించాడంటే ఆయన వెంటనే అలా హస్తమస్తక సమయంతో ఆ సరస్వతి దేవిని అనుగ్రహించారు. ఆ విద్యార్థి వరుసగా చెప్పేశాడు 500 శ్లోకాలు విడిచిపెట్టకుండా. అది మోక పంచశతి. ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సు భూమవతి సామవతి సత్యగిరాం సోమవతి శిరసి భాతి హైమవతి. ప్రేమవతి ప్రథమం, కంపాయాం ద్వితీయం, స్థేమవతి తృతీయం, యతి మనస్సు చతుర్థం, భూమవతి పంచమం, సామవతి షష్ఠం, సత్యగిరాం సప్తమం, సోమవతి అష్టమం, శిరసి నవమం, భాతి దశమం, హైమవతి ఏకాదశ.
తృతీయం,
ఏకాదశపది అయం శ్లోకః.
కంపాయాం ప్రేమవతి, కంపా నది అని ఉందమ్మా. అంటే పంపా నదికి కంపా నది అంటుంటారు, వేరే కంపా నది అని కూడా ఉందని అంటుంటారు. మొత్తం మీద కంపా నది ఉండేది. ఆ కంపాయాం, ఆ కంపా నది ఎందు ప్రేమ కలిగిన వారు అమ్మవారు. ఇంకొక అర్థం ఏంటంటే కంప అంటే అనుకంప, అనుకంప అంటే జాలి, సానుభూతి. తనను స్తోత్రం చేసే భక్తులపై అమ్మవారికి ఎంతో జాలి కలుగుతుంటారు. వీడికి తప్పకుండా వీడికి మనస్సు, వీడి మనోభీష్టు మనోవాంఛ కలిగించాలి అనుకుంటుంటారు. అంచేత ఆ అద్భుతమైన కంప అనుకంప అనే గుణమునందు ప్రేమవతి ఆ అమ్మవారు చాలా ఇష్టం అనుకంప. అలాగే స్థేమవతి యతి మనస్సు, యతి మనస్సు స్థేమవతి, యతి మనస్సు స్థేమవతి అంటే యతీశ్వరులు ఎవరు? తపస్సు సంపదలు. యతీశ్వరుల యొక్క మనస్సులలో స్థేమవతి స్థిరంగా ఉంటుంది, అమ్మవారు స్థిరంగా ఉంటుంది. తర్వాత భూమవతి, భూమి ఎంత స్థిరంగా ఉంటుందో, పరిపూర్ణత్వంతో ఉంటుందో అలా పరిపూర్ణమైన తత్వం కలిగిన వారు ఆ ఆర్యాంబ. ఆర్యాదేవి అంటే పార్వతీదేవి, పార్వతీదేవిని ఆర్యాదేవి అంటారు. అలాంటి అమ్మవారు. ఇంకా సత్యగిరాం సామవతి.
సామవతి,
సత్యగిరాం సత్యవాకులు, సత్యవాకులు ఏమిటమ్మా? వేదవాకులే. వేదవాకులు అన్నీ సత్యవాకులే. అంచేత సత్యగిరాం సత్యవాకులలో సామవతి సామవేదం కలిగింది. అమ్మవారు సంగీత స్వరూపిణి, సంగీత ప్రియ, సంగీత ప్రియ, సామవేద సామగాన లోల లోల అమ్మవారు. చేత సత్యగిరాం సామవతి, సత్యమైన వాకులలో సామవేదం లాంటిది, సామవేదం అమ్మవారి స్వరూపం. సోమవతి శిరస్సి, శిరస్సి సోమవతి. అమ్మవారి యొక్క శిరస్సు పైన సోముడు నాడు. సోముడు అంటే ఎవరమ్మా? చంద్రుడు. అంటే శ్రీ పరమేశ్వరుడికి పైన చంద్రుడు ఉంటాడు కదా, శశాంక శేఖరుడు. అమ్మవారు కూడా శశాంక శేఖరి. అలాగా సోమవతి శిరస్సు, శిరస్సు శిరస్సునందు సోమవతి చంద్రుడు కలిగి ఉన్నారు. ఎవరిరా ఈ విశేషణాలు ఎవరికి వచ్చాయి? హైమవతి,
హిమవంతుని యొక్క పుత్రి.
హిమవత పుత్రి హైమవతి, హైమవతి భాతి. ఆ విధంగా ఇన్ని లక్షణాలు కలిగిన అమ్మవారు భాతి ప్రకాశిస్తున్నారు. హైమవతి భాతి. ఇప్పుడు ప్రేమవతి శబ్ద ఈకారాంత స్త్రీలింగ గౌరీ శబ్ద ప్రథమ, గౌరీ శబ్దవతు ప్రథమ ఏకవచనాంత. ప్రేమవతి ప్రేమవత్యౌ ప్రేమవత్యః. కంపాయాం కంపా శబ్ద ఆకారాంత స్త్రీలింగ సప్తమి ఏకవచనాంత. కంపాయాం కంపయోః కంపాసు.
స్థేమవతి తదపి ఈకారాంతః ప్రథమైకవచనాంతః గౌరీ శబ్దవత్. స్థేమవతి స్థేమవత్యౌ స్థేమవత్యః యతి మనస్సు, మనస్శబ్దः సకారాంత నపుంసకలింగः అత్ర సప్తమి బహువచనాంతః. యతి మనశ్శబ్దः సకారాంత నపుంసకలింగः ద్వితీయ సప్తమి బహువచనాంతః. యతి మనసి యతి మనసోః యతి మనస్సు, మనస్సు యందు. భూమవతి ఈకారాంతః స్త్రీలింగः సప్తమి ఏకవచనాంతః ప్రథమ ఏకవచనాంతః. భూమవతి భూమవత్యౌ భూమవత్యః. సామవతి తదపి తథైవ, అది కూడా అలాగే. సామవతి సామవత్యౌ సామవత్యః. సత్యగిరాం సత్యగీర్ శబ్దः రకారాంతః షష్ఠీ బహువచనాంతః. సత్యగిరః సత్యగిరోః సత్యగిరాం. సోమవతి ఈకారాంత స్త్రీలింగः ప్రథమవచనాంతః. సోమవతి సోమవత్యౌ సోమవత్యః. శిరసి సకారాంత నపుంసకలింగः శిరస్శబ్దः సప్తమి ఏకవచనాంతః. శిరసి శిరసోః శిరస్సు. ఈ శిరస్శబ్దం మనశ్శబ్దం వయశ్శబ్దం పైశబ్దం యశశబ్దం తేజశబ్దం అన్నీ సకారాంత నపుంసకలింగాలు. భాతి శిరస్సు సప్తమి ఏకవచనాంతః. భాతి వర్తమానే లట్ ప్రథమ పురుష ఏకవచనాంతః. భాతి భాతః భాంతి. హైమవతి ఇకారాంత స్త్రీలింగः ప్రథమ ఏకవచనాంతః. హైమవతి హైమవత్యౌ హైమవత్యః. ఇదాनीं శ్లోకం పఠంతు.
ప్రేమవతి కంపాయాం
స్థేమవతి యతి మనస్సు భూమవతి సామవతి సత్యగిరాం సోమవతి శిరసి భాతి హైమవతి. GK digital భక్తి ప్రసార మాధ్యమం ద్వారా ఏతత్ కార్యక్రమः ఇదాनीं పర్యాప్తం భవతి. ఇదాनीं చరమశ్లోకः.
పఠామి సంస్కృతం నిత్యం వదామి సంస్కృతం సదా ధ్యాయామి సంస్కృతం సమ్యక్ వందే సంస్కృత మాతరం.